ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కొణిదెల నాగబాబు తన తొలి అధికారిక పర్యటనను పిఠాపురంలో నిర్వహించారు. ఈ సందర్భంగా Pithapuram Telugu Desam party incharge SVSN Varma అందుకు తగ్గట్టుగా రిప్లై ఇచ్చారు. వ్యవహారం ఇరు పార్టీల మధ్య దూరం పెరుగుతుందన్న సంకేతానికి తగ్గట్టుగా కనిపించింది. గొల్లప్రోలు మండలంలో నాగబాబు తహసీల్దార్ కార్యాలయం ప్రారంభం, ఇతర మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి హాజరు కావడమే కాకుండా అన్న క్యాంటీన్ని కూడా ప్రారంభించారు. ఈ అన్న క్యాంటీన్ Chandrababu నాయుడు మానస పుత్రిక, అంటే Telugudesam పార్టీ బ్రెయిన్ చైల్డ్ కాబట్టి ఇందులో మాకు కూడా క్రెడిట్ కావాల్సిందే అంటూ వర్మ సైన్యం సిద్ధపడింది. Telugudesam పార్టీ శ్రేణులు అన్న క్యాంటీన్ ప్రారంభం దగ్గర నాగబాబు క్యాంటీన్ ప్రారంభిస్తున్నటువంటి సమయంలోనే వర్మకు అనుకూలంగా నినాదాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇది పిఠాపురం నియోజకవర్గంలో Janasena వర్సెస్ Telugudesam పార్టీ అన్న సంకేతాన్ని ఇచ్చేసింది. ఒకవైపు వర్మకి మద్దతుగా Telugudesam పార్టీ శ్రేణులు నినాదాలు చేస్తే దానికి కౌంటర్గా janasena శ్రేణులు కూడా నినాదాలు ఇచ్చాయి. దాంతో ఇక్కడ గందరగోళ పరిస్థితులు ఏర్పడేటువంటి ప్రమాదం ఉందని పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాల్ని సముదాయించాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాదు, వాస్తవానికి నాగబాబు పర్యటనలో Telugudesam పార్టీ నుంచి ప్రతిఘటన ఎదురవుతుందా అనేటువంటి అనుమానం కూడా పోలీసులకు కలిగింది. దానికి తగ్గట్టుగానే భారీ సంఖ్యలో పోలీసులు మోహరించారు. ఏకంగా సిఆర్పిఎఫ్ దళాలు కూడా ఇప్పుడు గొల్లప్రోల్లో, పిఠాపురం నియోజకవర్గంలో మోహరించినటువంటి తీరు పెద్ద చర్చకి ఆస్కారం ఇచ్చింది. ఇక గొల్లప్రోల్లో కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత నాగబాబు నేరుగా పిఠాపురంలో పర్యటించారు. 10 రోజుల క్రితం వర్మ స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటనకెళ్ళి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పారిశుధ్య నిర్వహణ ఏమీ బాలేదు అని చూపించే ప్రయత్నం చేసిన చోట నాగబాబు అడుగుపెట్టారు. అక్కడ పరిస్థితి అంతా బాగుంది, మొత్తం క్లీన్గా ఉంది, పరిస్థితులన్నీ సర్దుబాటు అయ్యాయి అని చూపించే ప్రయత్నం చేశారు. తద్వారా తన చేతల్లో వర్మకి కౌంటర్ ఇచ్చినట్టుగా కనిపించింది. అంతకుముందు పార్టీ ఆవిర్భావ వేదిక సందర్భంగా వర్మని కర్మ అంటూ వర్మని ఎద్దేవా చేసినటువంటి నాగబాబు ఇప్పుడు వర్మ చేసినటువంటి విమర్శలకి బహిరంగంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి తన కార్యాచరణ ద్వారా కౌంటర్ ఇచ్చారు అనేటువంటి అభిప్రాయం బలపడింది. ఇది మొత్తంగా చూస్తే నాగబాబు లేదంటే అదే పార్టీకి చెందిన మరో ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, ఆ పార్టీకి చెందిన టిడ్కో చైర్మన్గా ఉన్నటువంటి నాయకుడు, వీళ్ళంతా పర్యటించి పలు కార్యక్రమాలు నిర్వహిస్తే ఎక్కడా Telugudesam పార్టీ నాయకులకి కనీసం ఆహ్వానం కూడా ఉన్నట్టు కనిపించలేదు. వర్మ మాత్రం ఈ మొత్తం కార్యక్రమంలో ఎక్కడా దర్శనమివ్వలేదు. వర్మే కాకుండా ఆ నియోజకవర్గానికి సంబంధించిన Telugudesam పార్టీ కీలక నేతలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి దాఖలాలు లేవు.
పిఠాపురంలో మాత్రమే ఇలా కనిపిస్తుంది. పిఠాపురం బయట అదే కాకినాడ జిల్లాలో అన్ని చోట్ల కూడా Telugudesam పార్టీ నాయకులు నిర్వహించే ప్రతి కార్యక్రమంలోనూ జనసేన ఇన్ఛార్జీలు దర్శనమిస్తున్నారు. జనసేన పార్టీ సాగించే కార్యక్రమాల్లో Telugudesam పార్టీ నేతలు ప్రత్యక్షమవుతున్నారు. పిఠాపురంలో మాత్రం అందుకు భిన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్వయంగా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో జనసేన పార్టీ నేతలు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు నిర్వహిస్తుంటే అక్కడ TDP నేతలకు ఆహ్వానమే లేదా? లేదంటే అలిగి దూరంగా ఉన్నారా? ఏం జరిగినా పిఠాపురంలో TDP జనసేన మధ్య సఖ్యత లేదు. పవన్ కళ్యాణ్, వర్మ వేరువేరు వర్గాలుగా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ వర్గీయులంతా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంటే అక్కడ వర్మకి తగిన గుర్తింపు, గౌరవం ఇవ్వడం లేదు అనేటువంటి వ్యవహారాన్ని చాలా బాహాటంగా, చాలా ప్రత్యక్షంగా చాటుకున్నట్టుగా ఈరోజు కార్యక్రమం చాటుతుంది. మరి ఇదే రీతిని కొనసాగిస్తారా? ఎంతకాలమని ఈ రీతిలో Telugudesam పార్టీని పక్కన పెట్టి పిఠాపురంలో పూర్తిగా జనసేన చక్రం తిప్పాలని ప్రయత్నం చేస్తుంది? దీన్ని Telugudesam ఏ రీతిలో సహిస్తుంది? ఎంతకాలమని ఓపిగ్గా వ్యవహరిస్తుంది? మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది? ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలు. పిఠాపురం రాజకీయాలనే కాకుండా కూటమికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీదే ప్రభావితం చేయబోయేటువంటి అంశాలు.